హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ sivakrishna. ఈరోజు సిరివార అనే ఒక విలేజ్కి అయితే వెళ్తున్నాము. అక్కడ ఇంచుమించుగా మనకి మక్కువ మండలం నుంచి దుగ్గేరు ఒక 15 ఉంటుంది. ఇక్కడ నుంచి ఇప్పుడు మనకి ఎదురంగా కనిపిస్తున్నాయి కొండలు ఉన్నాయి కదా, సుమారుగా ఒక 15 కిలోమీటర్ల వరకు దూరం ఉంటుంది. ఇప్పుడు మీకు ఆ కొండలు ఏవైతే కనిపిస్తాయో ఇంకా దాటుకుంటూ మేము ఇప్పుడు వెళ్ళాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ రావడం గల కారణం ఏంటంటే పూర్తిగా రోడ్డు సౌకర్యం అయితే అలాగ లేదు. బైక్ అయితే కొంతవరకు వెళ్తుంది. కొన్ని దగ్గరలో నడిపించుకుని కూడా వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా అవసరమైతే నడుచుకొని వెళ్ళాల్సి కూడా ఉంటుంది. అయితే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ అంటే వాళ్ళ సమస్య ఎలా ఉంటుంది అనేది చిన్న ఉదాహరణ చెప్తున్నాను. అంటే 2 ఇయర్స్ బ్యాక్ ఒక గర్భిణీకి పురుటి నొప్పులు వస్తే అక్కడ 12 అంటే అర్ధరాత్రి 12 ఆ టైంలో వస్తే అక్కడ నుంచి కింద దిగారు. అది సుమారుగా ఒక 5 అవర్స్ జర్నీ పట్టింది. అంటే అక్కడికి కిందకి రావడం కోసం. అదైనా వాళ్ళు అంటే బైక్ కానీ లేకపోతే ఫోర్ వీలర్ కానీ అయితే కాదు, డోలీ కట్టుకొని వచ్చారు. డోలీ అంటే మీకు ఐడియా ఉందో లేదో, ఒక కర్ర పెట్టేసి కర్ర మధ్యలో ఒక దుప్పటి ఏదో కడతారు, అందులో కూర్చుని పెట్టేసి అక్కడ నుంచి నైట్ అర్ధరాత్రి వచ్చి ఇక్కడికి వచ్చేసరికి 6 అయింది. ఇక్కడ నుంచి మళ్ళీ ఆటో 108 సాయంతో ఇక్కడ మక్కువ పిహెచ్కి తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి పార్వతీపురం తీసుకెళ్తారు. ఇప్పుడు ఎవరైనా ఒంట్లో బాగోకపోతే అలాగే చేస్తారు వీళ్ళు. అందుకోసం ప్రత్యేకించి ఇక్కడ అంటే ఇక్కడికి వచ్చి వీడియో చేయడానికి కారణం అదే. అక్కడ కొండపైకి వెళ్ళిన తర్వాత వాళ్ళ జీవన విధానం అయితే మీకు అంతా క్లుప్తంగా చూపిస్తాను. నెక్స్ట్ అది కూడా ప్రకృతి అందాలు కూడా అక్కడ బాగుంటాయి అని చెప్పారు. మనం అక్కడ ఉన్నారు, ఒక అబ్బాయి అయితే ఉన్నాడు, ఆ అబ్బాయి రమ్మని చెప్పాడు. ఈరోజు అక్కడికైతే వెళ్తున్నాము. అందరూ వీడియోని అయితే ఆదరించి మాకు కొద్దిగా సపోర్ట్ చేస్తారని అయితే నేను కోరుతున్నాను. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే బాగుజోల అనే గ్రామం అండి. ఇది మనం వెళ్ళే దారిలో చూడండి, కొండల మధ్యలో చిన్న ఊరు. ఇంచుమించుగా ఒక 15 హౌసెస్ అయితే ఉంటాయి ఇక్కడ. చుట్టూ నేచర్. మనం వెళ్ళే దారిలో ఇది రెండో గ్రామం అండి, చిలకమెండంగి. ఇక్కడ సుమారుగా ఒక 35 నుంచి 40 ఇళ్ళు వరకు ఉంటాయి. అంటే గతంలో వీడియో చేశానండి ఈ ఊరు మీద. ఆ ఊరు మీదుగా ఇప్పుడు మనం దాటుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది.
మేము వెళ్ళే దారిలో చిన్న విలేజ్ అండి ఇది, మీకు కనిపిస్తుంది. ఒక ఐదు ఇళ్ళు అయితే ఉన్నాయి అక్కడ. మొత్తం మళ్ళీ కొండలే. ఇంకా రోడ్లు అయితే కొంతవరకు ఈ బైకులతో వెళ్ళిపోవడానికి అయితే కొద్దిగా బాగానే ఉంది. అయితే సింగిల్ అయితే వెళ్ళగలరు, డబుల్ అయితే వెళ్ళలేరు. చూడండి మొత్తం అప్పు, డబుల్ అయితే చాలా ఇబ్బందిగా ఉంది, మాకే ఇబ్బందిగా ఉంది. దుగ్గరి నుంచి సుమారుగా ఇప్పుడు మేము 15 km అయితే వచ్చాము. లొకేషన్ చూడండి ఎలాగైనా. ఇంకొక 4 km వరకు ఉంటుంది. కాకపోతే బైక్ కొద్దిగా అలసట తీర్చుకుంటుంది, పక్కన పెట్టాను. ప్రస్తుతం అంటే మంచు అయితే ఏదైతే ఉందో మంచు వలన కొద్దిగా మనకు లొకేషన్ అయితే కనిపించట్లేదు. లేకపోతే ఆ ఏరియా అంతా మొత్తం మన కిందకి ఆ ఏరియా మొత్తం కనిపిస్తుంది. చాలా హైట్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. అయితే మీ పిల్లలకు మాత్రం ఇటువంటి ఏరియాలు అయితే చూపించండి. మనం ఏదో కట్టడాలకి అదే మానవ నిర్మితాలు ఏవైతే ఉంటాయో వాటికి తీసుకెళ్తుంటాం ఎక్కువ. ఇటువంటి ప్లేస్లకు తీసుకొచ్చి ఇక్కడ ట్రైబల్స్ జీవన విధానాన్ని చూపిస్తే వాళ్ళకు కొంచెం అనుభూతి అయితే ఉంటుందని నా ఒపీనియన్. ఇంకా పైకి వెళ్ళాక మీకు ఆ ఊరు చూపించేసి సెలవు తీసుకుంటాను. నాకైతే కొద్దిగా ఇబ్బందిగా ఉంది వెళ్ళటానికి, ఇంకా మరి ఎంత దూరం వచ్చాం కదా, వెళ్ళకపోతే బాగోదని అయితే వెళ్తున్నాను. సరే, అక్కడికి వెళ్ళాక మళ్ళీ కలుద్దాం. మేము వెళ్ళే దారిలో ఇది 4 గ్రామం అండి, తాడిపుట్టి. ఇది మన మక్కువ మండలం పరిధిలో వస్తుంది. ఈ ఒక గ్రామం ఇక్కడ ఉంటుంది మన పరిధిలో. ఆల్మోస్ట్ కొండ టాప్లోకి అయితే వచ్చేసాము. మేము వచ్చే ఏరియా అయితే ఇది కనిపించట్లేదు, ఇంకా డౌన్. ఇప్పుడు మేము వెళ్ళాల్సిన ఏరియా కూడా ఇది. ఇది కూడా ఇప్పుడు ఏం కనిపించదు, ఎటు వెళ్ళాలో కూడా తెలియట్లేదు. కాకపోతే కొద్దిగా డౌన్ దిగితే తెలుస్తుంది. అంత టాప్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. చాలా హ్యాపీ అయితే ఉంది. మీరు కూడా ఎప్పుడైనా వచ్చి ఈ ప్లేస్ని అయితే సందర్శించండి. నాతో పాటు ఈరోజు డ్యాన్సర్ అంటే కాబోయే బిగ్ మ్యాన్ అవుతారు, డాన్సర్ అవుతారు. యూట్యూబ్ ఛానల్ కూడా మనోడికి ఉంది. అది అలా చూస్తానని చెప్పేసి చాలా వరకు అడుగుతున్నాడు. ఈరోజు అయితే మా ఇద్దరం కలిసి అయితే వచ్చాము.
అందరూ శివాని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి. గంట సింబల్ క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ ఇంకా వస్తాయి విజిట్ చేయడానికి. ఎప్పుడైనా మూడ్ ఆఫ్ ఉంటే ఇటువైపు రండి, మీ మూడ్ ఆఫ్ మొత్తం తీరిపోద్ది. ఎందుకంటే ఈ లొకేషన్ చూస్తే వా వా అంటారు, కానీ ఇక్కడ నుంచి కదలరు అనే మాట అయితే రాదు మీ నోటి నుంచి. So please guys, subscribe to Sivakrishna Kotyada YouTube channel.
Thank you.
Sirivara గ్రామ ప్రయాణంలో మనకి తగిలే 5వ గ్రామం ఇది, డొయ్వర, సాలూరు మండలం. ఇక్కడ వాళ్ళకి వీరికైతే తాగునీటి సౌకర్యం లేదు, అలాగే విద్యుత్ సౌకర్యం కూడా లేదు.
కరెంటు వాటర్ ఏమైనా ఉన్నాయా? అన్నీ ఉన్నాయా?
కరెంట్ పెట్టాము కానీ కరెంట్ వాటర్ కొంచెం అది గడ్డదే తాగుతున్నాం మేము.
గడ్డ నీరా?
గడ్డ నీరే.
కరెంటు?
కరెంట్ నీరు లేవు.
కరెంట్ లేవు.
కరెంట్ కూడా లేదు, చీకట్లో ఉంటారు రాత్రిపూట.
కేసు కూడా లేదు.
అలాగే.
ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడికి మీరు వచ్చి?
20.
ఎన్ని సంవత్సరాలు పుట్టి పూర్వదిన నువ్వు వచ్చాను. మా తాత అప్పుడు మా తండ్రి చచ్చిపోయిన ఇక్కడే మా దామరి ఇక్కడ ఉంచి వచ్చే, ఇక్కడ ఉంచి వచ్చానము.
ఎక్కడి నుంచి ఉన్నారు అప్పటి నుంచి మరి?
మాకు అసలు ఏ ఊరు ఇవ్వకుండా లేదు.
Okay okay.
లేదు.
మీదే ఊరు అన్నారు?
పొయ్యిమల్ల సార్.
పోయి మళ్ళీ ఇక్కడ నుంచి ఎంత దూరం ఉంటుంది మీది?
ఉంటాయి సార్, 3 కిలోమీటర్లు వస్తాయి.
మీరు రోడ్డు సొంతంగా వేసుకున్నారు?
సొంతంగా వేసుకున్నాం సార్.
ఎంత పోగు చేసుకున్నారు మొత్తం ఊరు? అంటే ఊర్లో ఎన్ని ఇళ్ళు ఉంటాయి మీకు?
30,000 వస్తాయి సార్.
30 ఇళ్ళు. 30 ఇళ్ళు ఇంచుమించు ఎంత ఎత్తుబడి చేసుకున్నారు?
ఇంచుమించు ఒక 5 లక్షలు ఎత్తుబడి చేసుకొని సొంతంగా చేయించాం సార్.
జేసీబీలతోనా
జేసీబీ, అవును సార్, జేసీబీ తీసుకొచ్చి చేయించుకున్నాం.
చేయించుకున్నారు? గవర్నమెంట్కి చెప్పారు కదా ఇంతకుముందు ఎప్పుడైనా గ్రీవెన్స్ ఇవ్వడం కానీ?
ఎంతో వెళ్ళాం సార్. కొట్టి మేము సొంతంగా చేసుకున్నాం కదా, దానికోసం ఎంత కొంత ఆయన మాకు అమౌంట్ ఇచ్చేస్తే బాగుండు అనుకున్నాం. కానీ ఎన్నో ఆఫీసులు చుట్టూ తిరిగాం పోయిన సంవత్సరం, మరి ఏది పట్టించడం లేదు.
పెన్షన్లు అవన్నీ ఇక్కడికి వచ్చి తెచ్చి ఇచ్చేస్తారా లేకపోతే మీరు వెళ్తారా?
తెచ్చిచ్చేస్తారు సార్ వాలంటీర్లు.
వాలంటీర్లు తెస్తారా? ఓకే. మీ పేరు?
మా మా చంద్ర సార్.
చంద్ర. ఇంటి పేరు?
సోడిపల్లి.
చోడిపల్లి చంద్ర. స్కూల్ ఉందా మీ ఊర్లో?
అవును సార్.
ఉందా? టీచర్లు వస్తారా?
అలాగే విజయ వాలంటీర్ లాగా మా బాబాయ్ చెప్తున్నాడు అనమాట, మా కురవాడే.
ఓకే. 2 గంటలు ప్రయాణంలో చివరికైతే సిరివర్ అయితే చేరుకున్నాము. ఇంతవరకు మీరు చూసిన విలేజ్ అయితే ఒక 5, 10, 20 గ్రామ అదే హౌస్ అయితే ఉన్నాయి. ఇక్కడ చివరిగా మనం వచ్చే విలేజ్లో అదే సిరివర్లో అయితే సుమారుగా ఒక 150 ఇల్లు వరకు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ మన వాళ్ళు చెప్తున్నారు. అయితే ఇక్కడ రావడం గల ప్రత్యేకత ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్కి చిట్ట చివరి గ్రామం అండి ఇది సిరివర్ అనేది. చాలా బాగుంది ఏరియా అయితే బాగుంది. కాకపోతే ఇప్పుడు మంచు వలన కొద్దిగా మనకి సీనరీస్ అయితే అదే లొకేషన్ సరిగ్గా కనిపించట్లేదు. మన ఉమ్మడి విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాలకి చిట్ట చివరి ప్రాంతం ఇది. ఆల్మోస్ట్ కొండపైన ఉంది. చూపిస్తాను మొత్తం ఊరంతా మీకు చూపిస్తాను. ఇక్కడ మన వాళ్ళతో వీలైతే ఎవరు మాట్లాడితే మాట్లాడేస్తాను. స్టార్టింగ్లో చర్చ్, ఇంటికి ఏర్పాటు చేసిన వెదురు గేట్లు అండి నేను.
స్లాబ్ ఇల్లు అయితే మనకి ఎక్కడ కనిపించట్లేదు. ఇక్కడికి సిమెంటు, ఇసుక, ఇంకా మిగతా ఐరన్ అవి తెచ్చుకోవడానికి అయితే ఇబ్బంది కదా. మేము వచ్చే రూట్ మీకు ఎలా చూసి ఉంటారు, మొత్తం మట్టితో పెంకుటిల్లే ఉన్నాయి అన్నీను. ప్రధానంగా వీళ్ళు <clears throat> తాగునీరు అవసరాలు అయితే ఊట నీరు ద్వారా తీర్చుకుంటారండి. అక్కడ బోరు బావులు అయితే ఏం పడవు. కొండలపై నుంచి వచ్చిన వాటర్ని పైపులతో అమర్చేసి వాటర్ ట్యాంకులకు అమర్చుకొని వాటి ద్వారా ట్యాప్లు అమర్చుకుంటారు. వాటి ద్వారా తాగునీటి అవసరాలు అయితే తీర్చుకుంటారు. అలాగే ఈ ఊట నీటి ద్వారా చాలా వరకు వ్యవసాయం చేస్తున్నారండి. ఇక్కడ వరి, మొక్కజొన్న పండిస్తున్నారు. అలాగే రాగులు, గంటలు, సజ్జలు, అలాగే మనకి అడవుల్లో ఎక్కువగా వీళ్ళకి చింత చెట్లును, నెక్స్ట్ ఈ వెదురు అనేది ఎక్కువ వీళ్ళకి పంట అయితే వస్తుంది. అంటే పెట్టుబడి లేని పంటగా వీళ్ళు ప్రధానంగా వాటి ద్వారా ఆదాయం అయితే పొందుతున్నారు. వీడియో చూసినందుకు చాలా ధన్యవాదాలండి. అందరూ సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దు. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి. Bye, thank you.